హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మీకు తెలంగాణలో వివిధ న్యూస్ పేపర్లో వచ్చిన మేజర్ ఎడ్యుకేషన్ చూద్దాము. 2 లక్షల ఉద్యోగాలు, tspsc దరఖాస్తులు, మహిళలకి 2500 రూపాయలు, మహాలక్ష్మి రద్దు, అదేవిధంగా tspsc ఛైర్మెన్ సభ్యుల నియామకానికి నోటిఫికేషన్ అని చెప్పేసి పలు ఇటువంటి సంబంధించిన చాలా న్యూస్లు అయితే రావడం జరిగింది. కాబట్టి ప్రతిరోజు మన ఛానల్ని చూడండి, ఖచ్చితంగా మీకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇప్పుడు మిగతా ఇన్ఫర్మేషన్ చూద్దాం. సో మొదట చూసుకున్నట్టయితే TET, ఇక్కడ మనకి ఇదేమి టెస్టు అని చెప్పేసి ఉంది. అర్హత పరీక్షపై ఉపాధ్యాయ సంఘాల్లో భిన్నాభిప్రాయాలు అని చెప్పేసి రావడం జరిగింది. అసలే పరీక్ష వద్దంటున్న కొన్ని సంఘాలు మొండిగా ముందుకెళ్తే ఉద్యమిస్తామంటూ హెచ్చరికలు, కొత్త వారిని కలవకుండా అంతర్గత పరీక్షలు నిర్వహించాలంటున్న మరికొన్ని సంఘాలు, అదేవిధంగా విద్యుత్ శాఖ అధికారుల అమయం, సంక్లిష్ట సమస్యలపై చర్చించి సీఎంకి నివేదించే యోచన అని చెప్పేసి సమాచారం రావడం జరిగింది. నెక్స్ట్ tspsc పోస్టులకి దరఖాస్తులు అని చెప్పేసి నామినేటెడ్ విధానంలో తొలిసారి కొత్త పద్ధతి అని చెప్పేసి 18వ తేదీ సాయంత్రంలోపు 5 గంటలలోపు దరఖాస్తులకి ఆహ్వానం అని చెప్పేసి రావడం జరుగుతుంది. అంటే ఇక్కడ మనకి 18వ తేదీలోపు సాయంత్రం గంటకి మనకి దరఖాస్తు ఆహ్వానం, నామినేటెడ్ విధానానికి స్వస్తి పలికిన కొత్త ప్రభుత్వం, అదేవిధంగా ప్రకటన జారీ చేసిన సిఎస్ శాంతకుమారి అని చెప్పేసి న్యూస్ రావడం జరిగింది. సో 18వ తేదీ సాయంత్రం లోపు మనకి తొలిసారిగా దరఖాస్తు విధానాన్ని కొత్తగా ప్రవేశపెట్టి దరఖాస్తులు ఆహ్వానిస్తూ మనకి ఈ యొక్క విషయాన్ని తీసుకురావడం జరిగింది. tspsc ఛైర్మెన్ పోస్టుల భర్తీ కోసం రాష్ట్ర ప్రభుత్వం 3 పేజీల దరఖాస్తును రూపొందించింది. విద్యార్హతలు, కేంద్రం రాష్ట్ర ప్రభుత్వంలో పనిచేసిన ఉద్యోగి అయితే నియామక వివరాలు, విధులు తదితర సమాచారాన్ని పొందుపరచాలి అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో సెర్చ్ కమిటీ ద్వారా పరిశీలన, చైర్మన్ మెంబర్ పోస్టులకి వచ్చిన దరఖాస్తుని పరిశీలనకు రాష్ట్ర ప్రభుత్వం సెర్చ్ కమ్ స్క్రీనింగ్ కమిటీని ఏర్పాటు చేయనుంది అని చెప్పేసి ఇక్కడ చెప్పడం జరిగింది. ఆర్టికల్ 316 ప్రకారం tspsc ఛైర్మెన్ మెంబర్ గల గవర్నర్ నియమిస్తారని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ మనకి ఇంకొక విషయం చూసుకున్నట్లయితే tspsc ఛైర్మెన్ సభ్యుల నియామకానికి దరఖాస్తులు ఆహ్వానం 18వ తేదీ తర్వాత 18వ తేదీ వరకు గడువు, వాటిని పరిశీలించి పేరును ప్రతిపాదించవచ్చని సెర్చ్ కమిటీ. ఇది ఈనాడు పేపర్లో మనకి రావడం జరిగింది. నెక్స్ట్ మనకి 650 కోట్ల సర్కార్ భూములు కబ్జా, ధరణిపై కూపి అని చెప్పేసి మరొక న్యూస్ రావడం జరిగింది. టీఎస్పీఎస్సీకి నోటిఫికేషన్ 18లోపు మరో సభ్యురాలు సమిత్ర ఆనంద్ రాజీనామా అని చెప్పేసి ఒక న్యూస్ రావడం జరిగింది. ప్రతి జిల్లాకు ఒక స్కిల్ సెంటర్ను ఏర్పాటు చేయాలి, త్వరలో స్కిల్ యూనివర్సిటీలు ఏర్పాటు చేస్తాం, నైపుణ్యంతో మెరుగు ఉపాధి అవకాశాలు, మనదే అగ్రస్థానం, 2 లక్షల ఉద్యోగాల భర్తీ విషయంలో కట్టడి ఉన్నాం. అదేవిధంగా IT పరిశ్రమ శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు చెప్పారు. సో డిగ్రీ చదువుకున్న వారికి ఒక ప్రత్యేక కోర్సు కూడా ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే మనకి మాది ప్రజల ప్రభుత్వం, సో భాషా విషయంలో బాధపడదు, స్కిల్ యూనివర్సిటీ ద్వారా మీకు అందులో ప్రావీణ్యం లభిస్తుంది అని చెప్పేసి చెప్తున్నారు. అంటే ప్రతి జిల్లాకు ఒక స్కిల్ సెంటర్ ఏర్పాటు చేసి సుమారు ఒక ప్రతి ఒక్కరికి అంటే మీరు ఇంగ్లీష్ రావట్లేదని బాధపడాల్సిన అవసరం లేదు, స్కిల్స్ నేర్పిస్తాము అని చెప్పి చెప్తున్నారు. ఉపాధితో పాటు రాష్ట్రం కూడా అభివృద్ధి చెందుతుందని అభిప్రాయపడ్డాడు. జాబ్ మేళలు ఏర్పాటు చేస్తామని, ఇది కాగా 35,000 మందికి ఇప్పటికే పలు జాబ్ మేళల ద్వారా ఉద్యోగాలు చేపట్టినట్టు యూత్ సర్వీస్ విభాగం అధికారులు అయితే చెప్పడం జరిగింది. మొత్తానికైతే ఇక్కడ చూసుకున్నట్లయితే 5,000 ఉద్యోగాల కల్పనకు నిర్వహించిన జాబ్ మేళలో 80 కంపెనీలు పాల్గొన్నాయి. 6,000 యువత రిజిస్ట్రేషన్ అనంతరం జీవనోపాధి లభించిందని చెప్పేసి చెప్తున్నారు. నెక్స్ట్ మనకి ఇంకా దరఖాస్తులకు ఓటీపీ లేదు, ఎవరైనా అడిగితే పోలీసులకి చెప్పండి. ప్రతి దరఖాస్తు ఎంట్రీ తప్పులుంటే సరిదిద్దండి, అవసరమైతే లబ్ధిదారుడికి ఫోన్ చేసి సమాచారం తీసుకోండి. ఎంట్రీలో తొలగింపులకి నో ఛాన్స్, ప్రజాపాలన సబ్ కమిటీ అని చెప్పేసి ఇక్కడ రావడం జరిగింది. ప్రజాపాలన అప్లికేషన్లో భాగంగా లక్షలాది మంది దరఖాస్తులు ఏ ఒక్కటి మిస్ కాకుండా పూర్తి సమాచారంతో డేటా ఎంట్రీలో ఎన్ని తప్పులు ఉన్నాయని క్షుణ్ణంగా పరిశీలించి నమోదు చేయాల్సిన బాధ్యత మీ పైన ఉంది అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా డేటా ఎంట్రీ పూర్తి చేయాలని అధికారులను ఆదేశించడం జరిగింది. దరఖాస్తుల ఎంపిక విధానం గురించి అధికారులకు దశ నిర్దేశం కూడా డేటా డూప్లికేషన్ లేకుండా చూడాలి అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. మల్టిపుల్ అప్లికేషన్స్ వచ్చి మల్టిపుల్గా మీరు ఇవ్వద్దు, డేటా డూప్లికేషన్స్ రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా ఉంది. ఫోన్ చేసి దరఖాస్తుదారుని ఓటీపీ అడిగే అయితే ఇవ్వద్దు, కేవలం సమాచారం మాత్రమే అడిగే అవకాశం ఉంటుంది అని చెప్పి చెప్తున్నారు. వేగంగా ఎంట్రీ ప్రక్రియ అయితే పూర్తి అవుతుంది. నెక్స్ట్ మనకి tspsc నోటిఫికేషన్ ఇది ఆల్రెడీ మనం చూసాము. అంటే తక్షణే కర్తవ్యంగా అంటే 2 లక్షల ఉద్యోగాలకి నియామకానికి ఈ ఫస్ట్ సభ్యుల నియామకం చేయబడుతున్నారు. గ్యారంటీ దరఖాస్తుల పేరుతో గాయబ్, ఉద్యోగాల కోతలు, tspsc ఇన్ఫోసిస్లో ఉద్యోగాల కోతలు 3 నెలల వ్యవధిలో 11,781 ఉద్యోగాలకు ఉద్వాసన, టీఎస్లో 5,680, ఇన్ఫోలో 6,100 మంది అని చెప్పేసి ఇక్కడ రావడం జరుగుతుంది. పకడ్బందీగా డేటా ఎంట్రీ. అదేవిధంగా ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టిన 6 గ్యారంటీలు ఆర్భాటంగా తీసుకున్న ప్రజాపాలన దరఖాస్తుపై అంతులేని నిర్లక్ష్యం కొనసాగుతుంది. మొన్నటికి మొన్న హైదరాబాద్ రోడ్లపై అని చెప్పేసి ఇంకొక న్యూస్ అయితే రావడం జరుగుతుంది. నెక్స్ట్ మనకి tspsc ఛైర్మన్ సభ్యుల నియామకానికి నోటిఫికేషన్, 18 వరకు దరఖాస్తుల అవకాశం, నెలలోగా నూతన కమిషన్ అంటే కొత్త కమిషన్ ఏర్పడిన తర్వాతనే మనకి పూర్తిగా ఉద్యోగాలకి వెళ్తాము అని చెప్పేసి చెప్తున్నారు నోటిఫికేషన్ రూపంలో. అంటే మనకి 18th evening లోపు అందరినీ రిక్రూట్మెంట్ కంప్లీట్ చేసుకొని సిఎస్ శాంతకుమార్ అయితే చెప్పడం జరిగింది. ఇప్పటికే మనకి కొంతమంది చైర్మన్తో పాటు కొంతమంది ఇటీవల రాజీనామా చేసిన విషయం మనకి తెలిసిందే. నెక్స్ట్ ఇంకొకటి 2 లక్షల ఉద్యోగాల క్యాలెండర్ ఎక్కడ అని చెప్పేసి ప్రశ్నించడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మేము ఉమ్మడి రాష్ట్రంలో 60 ఏళ్ళు 3,23,000 ఉద్యోగాలను IT రంగంలో ఉద్యోగాలు కల్పిస్తే కేసీఆర్ ప్రభుత్వం కేవలం 10 ఏళ్లలో 10 లక్షల ఉద్యోగాలు కల్పించారు అని చెప్పి మనకి కౌశిక్ రెడ్డి గారు చెప్పడం జరుగుతుంది. సో ఓవరాల్గా ఇక్కడ ఇంకా న్యాయస్థానంలో తేల్చుకుంటాం, కాంగ్రెస్ నేత ఠాకూర్ మీద వేసిన పరువు నష్టం దావాను కోర్టులో తేల్చుకుంటారని కౌశిక్ రెడ్డి చెప్తున్నారు. సో అది పక్కకు పెడితే ఇదైతే ఇన్ఫర్మేషను. దళిత బంధును కొనసాగించాల్సిందే అని చెప్పేసి వెంటనే నిధులు విడుదల చేయాలి అని చెప్పేసి చెప్తున్నారు. నెక్స్ట్ ఇంకొక న్యూస్ చూసుకున్నట్లయితే గృహలక్ష్మి రద్దుపై మహిళలు నిరసన అని చెప్పేసి మరొక న్యూస్ రావడం జరుగుతుంది. tspsc ఛైర్మెన్ నియామకానికి నోటిఫికేషన్ 18 లోపు మనకి కంప్లీట్ చేస్తారు. నెక్స్ట్ విద్యా విధానంలో మార్పు రావాలి అని చెప్పేసి రావడం జరుగుతుంది. విద్యా విధానంపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తీరు మారాలి. విద్యా ప్రైవేటీకరణపై పోరాటం చేస్తాం. పెండింగ్లో ఉన్న టీచర్ సమస్యలు పరిష్కరించాలి. విద్యా విధానాలపై రాష్ట్ర ప్రభుత్వం టీచర్లతో సంప్రదింపులు జరిపి ప్రత్యేక కమిటీ వేయాలి. వచ్చే నెల 11, 12లో ఖమ్మం వైద్య వైజ్ఞానిక మహాసభలు ఉంటాయి అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ మనకి ఐక్య వేదికలు ఎన్నో ఉద్యమాలు నిర్వహించింది. కోట్లాడి సాధించిన తెలంగాణలో విద్యారంగ ఖచ్చితంగా 10 సంవత్సరాలుగా విద్యారంగాన్ని పూర్తి నిర్లక్ష్యం చేసింది. అందులో భాగంగా ఉపాధ్యాయ సమస్యలను కూడా ఉద్యోగులకు చెందిన సమస్యలు పార్టీల వారు మేనిఫెస్టోలో చేర్చడం కూడా జరిగింది. కాకపోతే ఈ నేపథ్యంలో సమస్యలు పరిష్కారం అవుతాయని కొత్త ప్రభుత్వం మీద ఉపాధ్యాయులు అనేక ఆశలు పెట్టుకున్నారు. కానీ ఈ పరిస్థితుల మార్పు కోసం నిరంతర పోరాటాలు చేస్తుందని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరుగుతుంది. అయితే ఓవరాల్గా అయితే మనకి ఇక్కడ వివిధ న్యూస్ పేపర్లో వచ్చిన కొన్ని ఎడ్యుకేషనల్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు చెప్పడం జరిగింది. ఐదర్ మీకు నోటిఫికేషన్ల విషయం కానీ ఏదైనా మీకు ప్రతిదీ ఎప్పటికప్పుడు మన ఛానల్లో చెప్తుంటాను. కానీ ప్రతిరోజు ఉదయాన్నే మీకు ఇన్ఫర్మేషన్ చెప్పడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ప్రతి న్యూస్ పేపర్లో వచ్చిన ఏదైతే ఉంటాయి కదా, సో అప్లికేషన్స్ కానీ నోటిఫికేషన్స్ కానీ అదేవిధంగా ఏదున్నా ఎడ్యుకేషన్ సంబంధించిన పూర్తి సమాచారం తెలుసుకోవడానికి ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.